సాగునీటి ప్రాజెక్టులపై చర్చకు చర్చలో భాగంగా అవకాశం ఇచ్చిన దానికి కృతజ్ఞతలు అధ్యక్ష అధ్యక్ష వెనుకబడిన రాయలసీమ ప్రాంతంలో ఉన్న మా రాప్తా నియోజకవర్గం అప్పర్ పెన్నర్ పేరూరు ప్రాజెక్టు మరియు పిఐబిఆర్ నిండి కాలువ ద్వారా నుంచి రైతులకు సాగునీరు అందించే అవకాశం ఉంది అధ్యక్ష ఈ ప్రాజెక్టు గురించి సభ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకు వస్తున్నాం అధ్యక్ష అప్పర్ పెన్నర్ ప్రాజెక్టు రామగిరి మండలం పేరూరు సమీపంలో పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై యాభై ఎనిమిది సంవత్సరాల మధ్య వన్ వన్ పాయింట్ ఎయిట్ వన్ టీఎంసీ నీళ్లు కూడా నిల్వ కోసం ఒక కోటి అరవై తొమ్మిది లక్షల ఖర్చుతో మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవుతో కుడి ఎడమ కాలువలు నిర్మించి ఐదు మండలాల పరిధిలో సుమారు పదివేల ఎకరాలకు సాగునీళ్ళు ఇవ్వ ఇవ్వాలని నిర్మించారు అధ్యక్ష ఈ ప్రాజెక్టు నిర్మించి అరవై ఆరు సంవత్సరాల కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే అది చివరిసారి రెండు వేల రెండులో పూర్తి స్థాయిలో నిండింది అధ్యక్ష తక్కువ తక్కువ యాభై సంవత్సరాల అరకొర నీరు రావడం జరిగింది అధ్యక్ష ఈ పరిస్థితుల్లో రెండు వేల పన్నెండులో గౌరవ ముఖ్యమంత్రి వర్లు నారా చంద్రబాబు నాయుడు గారి పాదయాత్రలో భాగంగా పేరూరు ప్రాజెక్టు సమీపంలో విడితి చేసి ప్రాజెక్టును కూడా సందర్శించి హందినివ జలాలను ఇస్తానని మాట ఇచ్చారు అధ్యక్ష ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల పద్దెనిమిది సంవత్సరాల్లో ఆగస్టు ముప్పై తేదీ పెట్టుబడుల కోసం వెళ్లిన దావోసు నుంచి కూడా జీవో రిలీజ్ చేశారు అధ్యక్ష జీడపల్లి రిజర్వాయర్ నుంచి పేరూరు ప్రాజెక్టు వరకు యాభై నాలుగు కిలోమీటర్ కాలువ తవ్వకంతో పాటు నూట ఆరు మీటర్లు ఎత్తుతో నాలుగు లిఫ్ట్లు కూడా నిర్మిస్తూ పుట్టకనమ రిజర్వాయర్ కూడా నిర్మించాలని ఎనిమిది వందల నాలుగు కోట్లు నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసం సుమారు రెండు వేల ఎకరాలు భూములు అవసరం కాగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిపై ఉన్న నమ్మకంతో రైతులు ఎలాంటి పరిహారం తీసుకోకుండా ఒక వెయ్యి ఎకరాలు సాగు భూములు ఇవ్వగా వెంటనే పనులు ప్రారంభించడం జరిగింది అధ్యక్ష డెబ్బై ఐదు శాతం కాలువ తవ్వకం పనులు పూర్తి చేయబడి పుట్టకనుము సోమరానపల్లి ప్రాజెక్టు నిర్మించే సమయంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు రావడం జరిగింది అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అనంతరం అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం ఈ ప్రాజెక్టుల పనులు పక్కన పెట్టింది అధ్యక్ష పుట్టకనం ప్రాజెక్టు చేసి కొత్తగా ముట్టాల తోపుట్టి దేవరకొండ కూడా తెరపైకి తెచ్చి ఒక ఎకరా భూసేకరణ చేయకుండా ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి రైతులకు అన్యాయం చేశారు అధ్యక్ష గత వైకాపా ప్రభుత్వ హయాంలో ఈ నియోజకవర్గం నేను తోపు అని చెప్పుకుంటూ నియోజకవర్గం ప్రజల తరఫున మాయమాటలు అబద్ధాల మాటలతో పిచ్చేవాళ్ళను చేసి ఎమ్మెల్యే ఉండటం నియోజకవర్గం ప్రజలు చేసుకున్న దురదృష్టం అధ్యక్ష ఈ ఎమ్మెల్యే చేసిన ఘనకారం ఏంటంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరాలు తర్వాత వర్షం నీటితో ప్రాజెక్టు నిండగా గేట్లు ఎత్తి నేపంలో మూడు గేట్లు విరగొట్టి నీళ్లు ఎటిపా నీళ్లన్నీ కూడా ఏటిపాలు చేశారు అధ్యక్ష ఈ ప్రాజెక్టుకు ఖాళీ చేసిన ఎమ్మెల్యేకి తర్వాత ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసం రెండు వేల సుమారు వెయ్యి ఎకరాల భూములు ఇచ్చిన రైతులకు కేవలం తొంభై ఐదు ఎకరాల ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఇంకా తొమ్మిది వందల ఎకరాలకు రైతులకు ఆనాటి ధరల ప్రకారం యాభై ఒక్క కోట్లు ఇవ్వలేకపోయారు అధ్యక్ష ఆ రైతులకి గత వైకాపా ప్రభుత్వం పరిహారం ఇవ్వలేకపోగా ఈనాటి వరకు పంటలు కూడా కోల్పోవడం జరిగింది అధ్యక్ష ఈ రైతులకు భూములకు రెండు వేల పద్దెనిమిది ధరలు కాకుండా ఈనాటి భూముల ధరలు ప్రకారం పరిహారం ముందు మంజూరు చేసి ప్రాజెక్టు పెండింగ్ పనులు కూడా పూర్తి చేసి రైతులను ఆదుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా కోర్చున్నాం అధ్యక్ష అలాగే పిఏబేఆర్ కుడి నుంచి జిల్లాలో ఐదు నియోజకవర్గాలు మూడు దశల్లో సాగునీరు అందుతుంది అధ్యక్ష ఈ కాలువ కింద అనంతపురం జిల్లాలో ఇరవై తొమ్మిది చెరువులు సత్యసాయి జిల్లాలో ఇరవై నాలుగు చెరువులకు మొత్తం యాభై మూడు చెరువులకు సుమారుగా ఏడు టీఎంసీలకు పైగా సాగునీళ్ళు అవసరం ఉంది అధ్యక్ష గత ముప్పై సంవత్సరాలు ఈ కాలువ కింద సాగనీళ్లు సరిగ్గా అందడం లేదు అధ్యక్ష ఐదు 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 నుంచి ఏడు టీఎంసీలు సాగనీరు అందించి ఈ ప్రాంత రైతుల్ని ఆదుకోవాలని ప్రభుత్వం మీ ద్వారా